అమ్మా, ఇవాళతో సైకిల్ కూడా వదిలిందే బాబు. వెనకాల ఆదిత్య సైకిల్కి ఈ బాల్స్లో కొట్టేసింది. తర్వాత ఈ బేరింగ్లు అరిగిపోయినాయి అంట. చాలా చాలా చేశారు బాబు దీనికి. ఇప్పుడు అంతా లైన్కి వెళ్తుంది. ఇదిగో వీడు ఆదిత్య కూడా అన్నింటిలోనూ స్పీడే. ఇది అప్పుడు ఇది ఇరగొట్టేసాడు. ఇదిగో ఇదిగో చూడు, ఇది మగపిల్లోడి సైకిల్. అది ఆడపిల్ల సైకిల్ చూడు ఎలాగ తెచ్చామో అలాగే ఉంది. అసలు తొక్కితేగా కొత్త సైకిల్ కొత్త సైకిల్ లాగానే ఉంది. వీడి సైకిల్ చూడు ఎలాగ అయిపోయింది అప్పుడే. ఎదర బ్రేకులు లేవు, వెనకాల బ్రేకులు ఉన్నాయి. మొత్తం ఎక్కడికక్కడ ముక్క ముక్కలు చేసి మూలెట్టినట్టు పెట్టాడు. ఎలాగైతేనే సైకిల్ లైన్కి వెళ్ళేలాగా చేయించాను. రేపు పొద్దున్న దాకా ఎందుకు, ఇప్పుడు బళ్ళ నుంచి వస్తున్న తోటే తొక్కేస్తాడు. లేక అక్కడ దీనికి మళ్ళీ నాన్న నేను అక్క కంటే ముందే సైకిల్ తొక్కుతూ నేర్చేసుకున్నాను, నా సైకిల్కి అసలు ఆ సపోర్ట్ చక్రాలు ఉంటాకి వీల్లేదు, తీపిచ్చే నాన్న అన్నాడు. అవి తీపిచ్చేసాను, అలాగే తొక్కేస్తున్నాడు మామూలుగానే. యాస్మిన్ ఇప్పటికీ ఇంకా ఆ చక్రాల మీదే తొక్కుతుంది. అయిపోయిందా? ఇగో డబ్బులు ఇగిట్రా రా చెప్తాను. సైకిల్ బాగు చేపించి ఫోన్ పోయి ఒక 5,000 కొట్టి తెచ్చాను. ఈ డబ్బులు దేని దేనికో చెప్తాను రా. ఇదిగో ఇందాక నీకు 600 ఇచ్చాను చూడు, 600 పక్కన పెట్టి అవి ఇంట్లో ఖర్చులకు ఉంటాయి. లెక్క ఈ 5,000 ఎలాగంటే 2,100 ఏమో మహిళా మండలి, తర్వాత 1,500 ఏమో కరెంటు బిల్లు వచ్చేద్దాక చూసుకోక్కర్లే, 500 ఏమో టీవీ బిల్లు, అక్కడికి 2,000 ఈ యొక్క 2,100 అక్కడికి ఎంత 4,100, 4,100 నేను మరి రేపు పొద్దున్న పెళ్ళి అంటే మరి కట్నం పెట్టాలిగా, ఒక 1000 రూపాయలన్నా కట్నం పెట్టాలి ఇంటి వెనకాల కాబట్టి.
వచ్చేద్దాం. పెట్టాలి.
అప్పుడు కాబట్టి మళ్ళీ తెత్తవు ఎందుకని ఎలాగో ఇప్పుడు డబ్బులు తెస్తున్నాను కదని ఆ డబ్బులు ఇప్పుడే తెచ్చేసాను. పెళ్ళికి కట్నం ఒక 1,000 రూపాయలు, 2,000 మహిళా మండలి అక్కడికి 3,000, 1,500 ఏమో కరెంటు బిల్లు, 500 ఏమో టీవీ బిల్లు, అక్కడికి 5,100. అర్థమైందా? ఇక 5,000 లెక్కెట్టు ఒకసారి.
తెచ్చాను ఇంక లెక్కడం ఎందుకు?
అయ్యో లెక్క చెప్పాలిగా.
2, 3, 4, 5.
టీ ఉందా లేదా?
ఇప్పుడైనా తాగేదా?
ఇంకా ఉందన్నావుగా.
లేదు, నానేం తాగొద్దట.
Hi. Hi.
హాయ్.
ఎలా మూత వేస్తావా? స్కూల్ నుంచి వచ్చేటప్పుడు దరువు ఎలాగేస్తున్నారు? ఎలా
బ్యాగ్ తగిలించుకుని
బ్యాగ్ తగిలించుకుని దరువు వేసేస్తున్నారా? అమ్మ ఇది కాంతారా దరువు అంటున్నారా? చిన్నపిల్లలు అంతేనే, చిన్న వయసు కదా తెలవదు. చిన్నప్పుడు మనం కూడా అటువంటి అల్లరి చేసిన వాళ్ళమే.
మరి చేతంటే ఎవరేమన్నారని?
చిన్నపిల్లలు ఆడుకునే వయసు కదా.
మరి అంతే.
అదేంటే వాళ్ళు బ్యాగుల కాడికి వెళ్ళిపోతున్నారు. ఎరా మళ్ళీ కొడుతున్నారండి. ఏంటి తమ్ముడేడే ఎలగొట్టారు ఇందాక? అది ఎలగొట్టారు ఇందాక? ఆహా, సరే అక్కడ ఎట్టి బ్యాగులు అక్కడ ఎట్టి. హోంవర్క్ రాసేసారా? ఇవ్వలేదా? కుదురు. ఇక లోనట్టు. ఇక్కడ పెట్టేనా? ఇదేనా? ఎక్కడెట్నా? ఫ్రిడ్జ్లో పెట్టాను నేను సత్యవతి పిల్లలు మొహం కడుక్కుని, మొహం కడిగిన తర్వాత సత్యవతి టిఫిన్ వేయాలి. టిఫిన్ వేసిన తర్వాత టిఫిన్ తిని అప్పుడు కూర వండుతాం అనమాట. ఈ లోపు ఫ్రిడ్జ్లో పెట్టమంటే సత్యవతి ఫ్రిడ్జ్లో పెట్టాను. రాత్రి అంతా నేను సత్యవతి పిల్లలు కలిసి ఇక్కడ మంచం వేసుకుని కాంతారా సినిమా చూసాం. అమెజాన్ ప్రైమ్ వీడియోలోకి కాంతారా సినిమా వచ్చింది కదా, నెలకే 300 కట్టుకునేలాగా ప్రైమ్ మెంబర్షిప్ తీసుకున్నాను రాత్రి. మనకు కావాలనుకుంటే వండించుకోవచ్చు, లేకపోతే తీసేసుకోవచ్చు. ఇక 300 కట్టాను రాత్రి. 300 కట్టి ఇంటిల్లిపాది రాత్రి కాంతారా సినిమా చూసాం. నేను కాంతారా సినిమా చూసినట్టు యూట్యూబ్లో పెట్టకూడదు, కాపీరైట్లు వస్తాయి. నాది వాట్సాప్ ఉంది కదా, వాట్సాప్లో స్టేటస్ చూస్తే మీకు అర్థమైపోద్ది మేము సినిమా ఎలాగెలా చూసాం ఏంటన్నది. అందులో నాకు ఏరు పిల్లలేరి కేకే. ఒకసారి మీరు నా వాట్సాప్కి వెళ్ళి చూస్తే రాత్రి మేము సినిమా ఎలా చూసాం అందులో మీకు స్టేటస్లో తెలిసిపోద్ది. నేను కూడా మొహం కడిగేసుకుంటానే. ఏరే కేకేసారు అనుకున్నానా? పంచదార అయిపోయినట్టుంది, తేవాలి. బెల్లం వేద్దాం ఇక నుంచి టీలో. పంచదార కన్నా బెల్లమే మంచిదే. పంచదార షుగర్, కొంతకాలానికి షుగర్ వచ్చేద్ది. అయితే ఈ బెల్లం కూడా నమ్మకం లేదు, ఎందుకంటే ఈ మధ్యకాలంలో బెల్లంలో కూడా షుగర్ కలుపుతున్నారంట. కాగిపోయింది ఇది. ఇవాళకి వద్దా మళ్ళీ నానబెట్టి దిగండి పిండి, అదే పప్పు నానబెట్టి దిగండి.
సాయంత్రం.
సాయంత్రం ఎందుకు, కాసేపు నానబెట్టేస్తే సాయంత్రానికి నానిపోద్ది. సాయంత్రం మిక్సీ పట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు రేపటికి. అక్కేది యాస్మిన్ రావా? తొక్కండి, ఇటు తొక్కండి. ఇప్పుడు ఎలాగెళ్తుంది సైకిల్?
నా దగ్గరకు వచ్చేస్తున్నా, దగ్గరకు వచ్చేస్తున్నా.
ఆ? ఎందుకు వద్దా? నిలబెట్టి తొక్కు. అది ఆడు చూడు, సపోర్ట్ చక్రాలు లేకుండా ఎలా తొక్కుతున్నాడో. అలా నిలబెట్టి తొక్కితే వెళ్ళు ఆ చివరికి వెళ్ళండి. ఇక్కడికి ఎక్కడ తిప్పేస్తావా? వెళ్ళండి, నువ్వు కూడా వెళ్ళండి. ఆ చక్రాలు సపోర్ట్ లేకుండా తొక్కేయాలి నువ్వు, అప్పుడు నీకు వంకరగా రాదు. సైకిల్ నిలబెట్టి తొక్కు. వెళ్ళ వెళ్ళ, నిలబెట్టి తొక్కు సైకిలే.
అది తమ్ముడు రాని యాస్మిన్, తమ్ముడు రాని. ఒరే స్లోగా తొక్కు, అంత స్పీడ్ ఎందుకు? స్లోగా తొక్కు, అంత స్పీడ్గా తొక్కో. ఇదిగో అమ్మ టిఫిన్ వేస్తుంది, సైకిల్ లోనట్టేసి టిఫిన్ చేయండి. వెళ్ళి నాన్న సైకిల్ పైకి ఎక్కించండి. అయస్కాంతమా? ఈ హ్యాండిల్ నిలబెట్టి చిన్నగా పెట్టు, లోన పెట్టి. ఏ కుదురు, ఎండకు దెబ్బలాడుకుంటున్నారు అలాగా.
తిరుపతి ఒకటి, బండ్లు ఒకటి.
ఈ పని కాదు. ఇదిగో సత్యవతి, పిల్లలకి దువ్వాలు లేవని చెప్పాగా, రెండు తెచ్చాను.
ఇదేంటి బెల్లమా?
అది బెల్లం ఒకటి పట్టుకోమ్మ. అంతే, రెండు పేలు వచ్చాయినా ఒకటి ఇందులో ఒకటి మామూలుది, ఇదేం తల దూకునేది, అదేం పేలు వచ్చే దువ్వనా.
నార్మల్ ఇది
ఇదిగో రెండు అక్కడ ఎట్టి వెళ్ళి లోనెట్టి వెళ్ళి. ఈ బెల్లం సీమలు అట్టి అంటున్నావు కదా, ఏం చేస్తావంటే కోరేసేసి ఇందులో నన్ను ఇది ఇటువంటి డబ్బాలో స్టోర్ చేసుకుని కింద లక్ష్మణ రేఖ ఉంది కదా,
నీరు గారిపోతుంది.
సరే వేసుకునేటప్పుడే పెడతావు అయితే ఇంక ఇలా గీత గీసి అయినా పెట్టుకోవచ్చు, లేదు నీరు గారిపోద్ది అనుకుంటే డబ్బాలో పెట్టుకుని టీలో వేసుకునేటప్పుడు
వేసుకోవచ్చు.
కోరుకుని వేసుకుంటాం. అక్క ఎక్కడికి వెళ్ళిందిరా?
కొట్టుకాడికి.
కొట్టుకాడకా?
రూపాయి కోసం కొట్టుకాడికి వెళ్ళింది.
రూపాయి కోసం కొట్టుకాడికి, రూపాయి కోసం కొట్టుకాడికి ఏంట్రా? దేనికి?
ఏమో నాకు తెలియదు.
పప్పులు కొనుక్కుంటా? తిను, వద్దులే తిను.
కడుగు రాయదు. 200 రూపాయలు తీసుకున్నా చేపలు. కింద కూడా కడుగు. అలా వేపంట అది తుక్కు ఏమైనా ఉంటే కింద పోదు. ఈ చేప ఇందులో వేయి, ఈ లోపు అది నిండిద్ది. తక్కువలో పెట్టి. ఇప్పుడు అబ్బా అక్కడ ఇట్టో పర్లేదుగా. 2 కవర్లు ఉంటాయి చూడు. నేను వాడేస్తాను పర్మిట్. సరిపడా ముక్కలు, మరి అంత పెద్ద చేప కాదు, మరి అంత చిన్న చేప కాదు. కొద్దిగా ఇటు ఎదరికొస్తావా అక్కడ? సరే కడి. నువ్వు కూడా తిను, చేపలు తింటున్నావుగా, తింటాం అలవాటు చేసుకో.
ఒకసారి తినాలంటే తినలే.
అయ్య బాబు చేపలు తింటాకేంటి?
తింటాను, తింటున్నానుగా. అందులో గిన్నె చూడు, స్టీల్ గిన్నె ఉంది.
అడుగునే ఏమైనా ఉంటే తర్వాత వేసుకుంది కదా పక్కన పెట్టి. అందుకే మూతలు తీసి ముందే పెట్టుకోవాలని చెప్తా.
మంచి ముక్క కూడా చూపించు. నీది పెద్ద ముక్కలాగా ఉంది చూడు, అది ఇది బాగుంది. పసుపు తెత్తాకి వెళ్ళాడు కదా ఆదిత్య, వచ్చాక కొద్దిగా
అలా కారం కూడా కొంచెం వేయాలి.
వేద్దాం. అక్కడ రాదే మంట సరిగ్గా, ఇది తీసేసి ఇక్కడ పెట్టుకో.
మా
వద్దా ఏమో చింతపండు మొన్న బండి ఆయన వచ్చాడు తీసుకోలేదే.
నేను దగ్గర బాగోలేదని తీసుకోలే.
కొయ్యలగూడెం వెళ్ళినప్పుడు తేవాలి. సరే 22వ తారీఖున కొయ్యలగూడెం వెళ్ళినప్పుడు పసుపు కూడా పెద్ద ప్యాకెట్ తెచ్చుకుంటే వదిలిపోద్ది. ఇది వరకు 2 ప్యాకెట్లు తెచ్చాను.
అయిపోయింది.
ఇద్దా ఇది కత్తిరించి ఇందులో వేసి పెద్ద 2 ప్యాకెట్లు తెచ్చామంటే బోలెడు నెలలు వచ్చేస్తాయి. అది చాలా నెలలు వచ్చినాయి 2 ప్యాకెట్లే. ఎలాగ పారేసేసేదిగా కొద్దిగా అంతా పెద్దగా కొయ్యొచ్చు కదా. కారం
వేసాను.
అక్క కూడా అంటే
ఆగు శక్తి కలుపుకుంటే
ఆదిత్య ఇంకా నువ్వు నలుపుకోవాలి బాగా. ఇక్కడ ఇక్కడ చెవు పక్క అంటుంది చూడు. బాయ్ పిల్లలు. ఎటు వెళ్తారా? కొత్తిమీర ఉందా?
ఉంది.
కొత్తిమీర బారుగా కోయకుండా పొట్టు పొట్టులాగా కోయి. పోయినా నీరు ఇంకా
కొంచెం కొంచెం చాలు.
ఇందులో మసాలా
ఉందా? నూరేసాను.
మసాలా కొత్తిమీర ఒకసారి వేసేస్తావా? తలకాయ అంటే పెట్టుకున్నా
కొంచెం.
గోరింతాకు మొన్న తేమన్నా పొలం నుంచి
ఎంత బాగా తెచ్చావు కానీ.
మర్చిపోయినా, నేనేదో పనిలో పడ్డాను మర్చిపోయాను, లేకపోతే తేకుండా ఉండను. ఎవరిచ్చారు గోరింతాకు?
ఆదిత్య వెళ్ళి కోసుకొచ్చాడు అని అంటున్నాడు.
ఎక్కడికి వెళ్ళే? అయినా ఊళ్ళోనే ఉంది బోలంత గోరింతాకు. పొట్టులాగా కోయమనగా.
ఆకు పెద్దగా ఉందిగా, కోసుకుని నీకు అలాగే కనపడుతుంది.
పిల్లలు సండే స్కూల్ నుంచి రావడంతో వేడివేడిగా అన్నం వేసి.
కూర్చోండి వెళ్ళి అమ్మ తెద్దాలండి. ఎక్కువ ఎక్కువ వదిలేస్తున్నారు వాళ్ళు.
రా.
చాలు, అది తిన్నాక అప్పుడు వేయచ్చు.
నాని పిల్ల వస్తలే.
యాస్మిని కూడా చేపల కూర తిన్నా అంటుంది నీలాగా.
పిల్ల వస్తలే. కొంచెం వేయమ్మా.
కొంచెమేనంటే ఇయ్యి.
చేపల కూర, ఫిష్ కర్రీ, నా కర్రీ. నాకు రోజు
దెబ్బలాడేసుకుంటున్నారు నాయన. ఏ కంచం అయితే ఏమైంది? అంచేపు తిప్పే అంటే బాబు చేప ముక్క.
అయ్యో చేప ముక్క.
ఇలా కంగారు పడతా నువ్వు వేస్తావు సరిపోయింది.
అలాగే ఉంటుంది. ఇదిగో అది అత్తమ్మ కానీ
ఇలా ఏ కంచం తీసుకోవాలని దెబ్బలాడి.
నాకు చిన్న ఫిష్, పెద్ద ఫిష్.
అది నేను పెద్ద పీస్ వేస్తుందా.
అన్నీ సమానమే.
అలాగే హడి ఎడుతున్నాను.
ఏడవ ఏడవ.
అడిగి రెండాన్ని.
ఏ పులుసు దా ఆదిత్య, అదంటే ఇచ్చే ఏడు చేస్తున్నాడు తమ్ముడు కదా, ఇది నువ్వు తీసుకో.
నీకు రెండు
దా ఒరేదా, నీకు అంచం నీకే వచ్చేసిందిరా.
అదా.
నాకు ఇది వద్దు.
ఏదే అలా ఉండే చెప్తాను. కలుపు, వేడి వేడి తింటేనే బాగుంటుంది చేపల కూర. నా ఈ లోపు నాకు వేసి తిను, ఏడవకు, నీకు అంచమే వచ్చింది తిను.
రేపు పొద్దున్న నాకు ఇవ్వాలి.